ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. నలిగితివి వేసారితివి, నాకై ప్రాణమునిచ్చితివి, నాకై ప్రాణమునిచ్చితివి. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. Lord, I thank you, Lord, I thank you, Master. యేసయ్యా ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నీ కృపా సింహాసనం యొద్దకి సమయోచితమైన కృప కొరకు వస్తుండగా ప్రార్థన ఆలకించువాడా, చూచుచున్న దైవమా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా. యేసయ్యా, ఉదయకాలం నుంచి ఇంతవరకు ప్రభా ఎన్నో పరిస్థితులు, ఎన్నో అపాయాలు ప్రభా, బయటికి వెళ్ళినా ఇంటిలో ఉన్నా ప్రభా యేసయ్యా ప్రభా ఎన్నో అనారోగ్య పరిస్థితుల నుంచి ప్రభా నువ్వు మమ్మల్ని కాచి కాపాడి తప్పిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రం. Lord, I thank you. యేసయ్యా, నీ చిత్తానుసారంగా ఏది అడిగినను నీవు మాకు అనుగ్రహిస్తున్నాను అన్నావు. మీరు నా యందు నిలిచి ఉండి నా వాక్యము మీ యందు ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి అని ప్రభా your word says in the gospel according to John fifteen chapter, Father. యేసయ్యా నాయన నీకు వందనాలు. యేసయ్యా, మేము నీలాగా ఉండాలని ఎంతో ఆశపడుతున్నాం ప్రభా, ఎంతో పరిశుద్ధతతో, మొదటి ప్రేమలో మొదటి క్రియతో ప్రభా తండ్రి నీతో సహ నీతోటే సహవాసం చేయాలని, నీ పాదాల చెంత ఉండాలని, నీ ఆవరణంలో ప్రభా తండ్రి నాయన నీ గడప కొమ్మల యొద్ద కనిపెట్టుకోవాలని ప్రభా తండ్రి నాయన మా ఆశ అయి ఉన్నది ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. మాకు ఎప్పుడూ శరీర రోగాలే కాదు ప్రభా, ఆత్మీయంగా కూడా మేము జబ్బు పడిపోతుంటాము యేసయ్యా. Lord, I thank you, ప్రభా తండ్రి. Either the physical sickness, ప్రభా తండ్రి, or the spiritual sickness, ప్రభా తండ్రి, or the spiritual disease, ప్రభా, you alone can heal. యేసయ్యా, మేము నీకు దూరంగా ఉన్నామంటే అది ప్రభా తండ్రి ఆత్మీయ వ్యాధియే ప్రభా తండ్రి. నీ వాక్యాన్ని నెరవేర్చకపోతే ప్రభా మేము జబ్బు పడి ఉన్నాము ప్రభా. యేసయ్యా, ఒక దినాన ప్రభా మేము బ్రతకడానికి ప్రభా ఎన్నో డ్రింక్స్ తీసుకుంటాం, lot of water we consume ప్రభా. We have ప్రభా తండ్రి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, స్నాక్స్ ప్రభా, మధ్యలో ఎన్నో ప్రభా సప్లిమెంట్స్. అది ప్రభా తండ్రి మా శారీరక పోషణ ప్రభా. అలాంటిది ఆత్మ ప్రభా యేసయ్యా ఆత్మీయంగా ప్రభా మేము బలంగా స్థిరులుగా ప్రభా ఉండాలి అని అంటే ప్రభా ఒక్క క్షణము ప్రార్థన చేస్తేనే ఎంతో విసుగు ప్రభా. కానీ భూమి మీద ఈ జీవితము టెంపరరీ అని ప్రభా మేము బాగుగా గుర్తుపెట్టుకోవడానికి మాకు సహాయము దయచేయమని వేడుకుంటున్నాం. యేసయ్యా ప్రభా తండ్రి నాయన నిత్య రాజ్యము ప్రభా మాకు పరలోకమే ప్రభా. యేసయ్యా our citizenship is in heaven ప్రభా. యేసయ్యా భూమి మీద నీవు మమ్మల్ని పంపించావు. Lord, I thank you Father. Hallelujah Master. పరలోకంలో మేము నీ దగ్గరికి రావడానికి భూమి మీద మేము నీకు సాక్షులుగా శిష్యులుగా ఉండడానికి ప్రభా యేసయ్యా నీ రాజ్య సువార్తని ప్రకటించడానికి నాయన నీ ఆజ్ఞలు ప్రభా గైకొని ఉండడానికి ప్రభా యేసయ్యా నాయన భూమి మీద ప్రభా మానవ కోటి విధి ఏంటంటే ప్రభా ప్రసంగి ట్వెల్వ్ థర్టీన్లో ప్రభా to fear you and to keep your commandments ప్రభా, అదే మానవ కోటి విధి ప్రభా. ఇది తప్పనిచ్చి మేము అన్నీ చేసేస్తున్నాం ప్రభా. మా కడుపే మా దేవుడు ఇరవై నాలుగు గంటలు మేము వండుకొని తినేసరికి ప్రభా మా సొంత పనులు మా సొంత కార్యాలు ప్రభా తండ్రి చూసుకునేసరికి సమయం అంతా అయిపోతుంది. నరులారా తిరిగి రండి అంటే ఈ పరిస్థితి ఏంటో ప్రభా మా నాయన మా జీవము ప్రభా గడ్డి పువ్వు వంటిది, నీటి బుడగ వంటిది ప్రభా. జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా యేసయ్యా. భూమి మీద సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని ప్రభా, మా సంఘాల్ని ప్రభా, మా కుటుంబాన్ని, మా బిడ్డల్ని ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొనుచున్నాం యేసయ్యా. నాయన నిన్ను హృదయపూర్వకంగా ప్రేమించినందుకు, నీ మాట విననందుకు, నీ ఆజ్ఞలు గైకొననందుకు, మేనే మేలైనది చేయనెరిగి ఉండి అలాగ చేయకుండా పాపమని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా మేము అలాగ చేయకుండా ఉన్న విధానాన్ని బట్టి క్షమించమని వేడుకు. సర్వోన్నతున సర్వశక్తి గల ప్రభా నీకు స్తోత్రాలు ప్రభా. ఏది ఏమైనా మాకు ఆయుష్ ఉంటుంది కానీ యేసయ్యా అని మంచి నామము, కృపగల నామము, దయగల నామము ప్రభా, పరిశుద్ధమైన నామము, నమ్మకమైన నామాన్ని ప్రభా తండ్రి నాయన నాయన మేము ఉచ్చరించగలము ప్రభా. ఈ నామము ప్రభా మా ప్రతి ఒక్క బాధ నుంచి, వేదన నుంచి, కష్టం నుంచి, కన్నీరు నుంచి, శరీర రోగం నుంచి ప్రభా, ఆత్మీయ ప్రభా రుగ్మత నుంచి ప్రభా మమ్మల్ని విడిపించే నామము, మాకు మా బిడ్డలకి ప్రభా, మా కుటుంబాలకి క్షేమాన్ని అనుగ్రహించే నామము ప్రభా. Lord I thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా ఉదయకాల సమయం నుంచి మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని ప్రభా నువ్వు కాచి కాపాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు యేసయ్యా ప్రభా. మా బిడ్డలు ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన నాయన భూమి మీద సమస్త మానవ కోటి సర్వ సృష్టి ప్రభా తండ్రి నాయన యేసయ్యా వరల్డ్లో డిఫరెంట్ టైమ్ జోన్స్ ఉంటుండగా ప్రభా తండ్రి నాయన ప్రియులందరూ ప్రభా వారి వారి గృహాలు క్షేమంగా చేరుంటారని ప్రభా నీ నామంలో నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
ఏసయ్యా ప్రభా ట్రావెలింగ్లో ప్రభా తండ్రి వాళ్ళు గృహాలకి చేరకుండా ఉండుంటే ప్రభా తండ్రి నాయన నైట్ అయిపోయింది ప్రభా నాయన నీవే సహాయం అనుగ్రహించి ప్రభా వాళ్ళ గృహాలకి క్షేమంగా చేర్చు ప్రభా. ఎవరైనా ప్రభా రోడ్లో చిక్కుకుపోయి ఉంటే వాళ్ళు చాలా భయపడిపోతారు ప్రభా తండ్రి నాయన. ఉమెన్కి ప్రభా తండ్రి నాయన, చిల్డ్రన్కి ప్రభా తండ్రి నాయన నీ సహాయము నాయన నాయన for that matter any human being ప్రభా తండ్రి నాయన సహాయము దయచేసి కృపని అనుగ్రహించండి. ఎవరి బాధ ఎవరికి, ఎవరి కష్టం ఎవరికి ప్రభా, కానీ నువ్వు సమస్తము చూచుచున్న దేవుడు ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. Roadways, railways, airways and water వేస్లో ప్రభా ట్రావెల్ అవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. ఏసయ్యా నశించిపోయిందాన్ని వెతికి రక్షించడం కొరకు నువ్వు ఈ లోకంలోనికి వచ్చావు ప్రభా తండ్రి నాయన. ఏసయ్యా ఎంతమంది ప్రభా తండ్రి నిన్ను ఎరుగక నశించిపోతున్నారు. నీవు లేక వారి జీవితంలో నిరీక్షణ నెమ్మది లేదో ప్రభా, సమాధానం లేదో ప్రభా, అనారోగ్యము ప్రభా తండ్రి నాయన వారిని కబలించి వేస్తున్నదో. Lord I thank you Jesus, hallelujah master నాయన నీకు వందన. Lord, I thank you, Jesus. Prabha తండ్రి, if the Son of God sets you free, you're free indeed. అని ప్రభా నీ లేక I uphold everybody, ప్రభా తండ్రి నాయన, whoever is seeking for help, ప్రభా తండ్రి నాయన, whoever is longing, weeping bitterly, ప్రభా తండ్రి నాయన, looking from whence the help comes from, ప్రభా, it comes from the maker of the heavens and the earth అని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా అట్టి వాని ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, దృష్టించమని, దర్శించమని వేడుకుంటున్నా ప్రభా తండ్రి నాయన. బాడీలో వైటల్ ఆర్గన్స్ ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా దాన్ని అది బాగా లేకుండా ప్రభా తండ్రి హార్ట్, స్పైన్ ప్రభా తండ్రి నాయన, ఆ కిడ్నీ ప్రభా, నర్వస్ టిష్యూ, ఆ బ్రెయిన్ ప్రభా తండ్రి నాయన నాయన what ever it is. ఎంతమంది బిడ్డలు ప్రభా తండ్రి నాయన కన్నీరు మున్నీరు ఐసీయూలో ఉన్నారో ప్రభా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. హాస్పిటల్స్లో ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. లైఫ్ అండ్ డెత్తో ప్రభా ఎంతమంది అయితే బ్యాటిల్ చేస్తున్నారో ప్రభా, క్రానిక్ డిసీజెస్తో, డెడ్లీ డిసీజెస్తో ప్రభా నీ కృపయే నీ కృపయే మమ్మల్ని క్షమించు ప్రభా, మమ్మల్ని క్షమించు ప్రభా. మీరు సుఖంగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్న యేసయ్య మమ్మల్ని, మా బిడ్డల్ని ప్రభా, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని ఇంతవరకు కాచి కాపాడిన విధానాన్ని బట్టి నాయన నీ నామంలో ప్రభా తండ్రి ఏ ఒక్కరు నాయన లెక్కకు తక్కువ అవ్వలేదు ప్రభా. కృతజ్ఞతాస్తుతులు నువ్వు కాచి కాపాడావు, వందనాలు. నీ కంచె మా చుట్టూ ఉంచావు, నీకు స్తోత్రాలు యేసయ్యా. సారీ ప్రభా, నువ్వు కాచి కాపాడమని అడగడానికి అర్హత అయితే లేదు, కానీ ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకుంటున్నా. ఆ తోటమాల యజమానుడితో బ్రతిమలాడినట్టు ప్రభా మేము ఎగ్జాక్ట్లీ ప్రభా నీ రెప్లికాలో ఉండాలని ప్రభా ఎంతో ఆశపడుచున్నాము ప్రభా. సహాయము దయచే ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. నువ్వు ప్రార్థన ఆలకించువాడు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. నువ్వు సర్వోన్నతుడివి, సర్వశక్తి గల ప్రభువి, చూచుచున్న దేవుడు ప్రభా. యేసయ్యా ఈ లోకంలోంచి ప్రభా తండ్రి నాయన పాపం నుంచి, శాపం నుంచి ప్రభా, ప్రతి ఒక్క దుష్టుని యొక్క తంత్రం నుంచి మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని ప్రభా విడిపించమని వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాను. ఎవరెవరు ఏ బాధ, వేదన, కష్టము ప్రభా తండ్రి నాయన, ఒకవేళ గర్భఫలం లేక, ఒకవేళ జాబ్ లేక, ఒకవేళ తినడానికి తిండి లేక ప్రభా, ఒకవేళ వాళ్ళ ఫైల్స్ ఆఫీస్లో మూవ్ అవ్వక, ఒకవేళ కోర్టు కేసులు అయితే ప్రభా, ఒకవేళ ప్రభా తండ్రి నాయన నాయన డబ్బులు తీసుకొని ప్రభా తండ్రి నాయన ఆ మనీ రిటర్న్ చేయకుండా ఉన్న పరిస్థితులు అయితే ఏసియా ఏసియా ఏ ఎవరు ఒక మనిషికి ఏ కష్టం వచ్చినా ప్రభా ఆ కష్టానికి నీవే జవాబు ప్రభా. మా జీవిత వ్యధలందు నీవే జవాబు యేసయ్యా. సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని రాత్రికాల సమయంలో నీ పాదాల చెంత తెస్తున్నాను, మమ్మల్ని క్షమించు ప్రభా. యేసయ్యా నీ చిత్తానుసారంగా ఎంతమంది మీద యేసయ్యా నీ రక్తాన్ని ప్రోక్షించాలని నీ చిత్తమైందో మా అందరినీ ప్రభా నాయన నీ రక్తంతో కడిగి శుద్ధీకరించి నీకులాగా ప్రభా నువ్వు ఆంతర్యాన్ని చూస్తావు. ఏ మ్యాటర్ అయినా నీకైతే నీకు తెలిసిందంటే ఎవరికి తెలిసినా పర్వాలేదు ప్రభా. నీకు తెలిస్తే నువ్వు చాలా బాధపడతావు, ఎందుకంటే నీవు కదా ప్రభా ప్రాణం పెట్టావు, నువ్వు కదా యేసయ్యా రక్తం చిందించావు. ఎవరు ప్రాణం పెట్టలేదు, రక్తం చిందించలేదు. ఎవరైనా ఊరికే మాట్లాడతారు ప్రభా టైం పాస్కి, కానీ you really mean it ప్రభా. ఎందుకంటే ప్రభా తండ్రి నువ్వు క్రియ చేసావు ప్రభా తండ్రి నాయన కలువరి సిలువలో ప్రభా తండ్రి నాయన నువ్వు రిక్తునిగా చేసుకుని ప్రభా సమాప్తమైనదని ప్రభా మమ్మల్ని అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రభా తండ్రి యేసు రక్తంలో యేసు నామంలో తీసుకెళ్ళావు ప్రభా. ఎప్పుడైనా మేము ప్రార్థన చేసుకోవచ్చు ప్రభా. ప్రార్థన మిస్ అయిపోతున్నాను ప్రభా, వాక్యాన్ని మిస్ అయిపోతున్నాను, నీ సన్నిధిని మిస్ అయిపోతున్నాను ప్రభా. భూమి మీద ఇచ్చిన సమయమే ప్రభా మాకు ప్రార్థనా సమయం, భూమి మీద ఇచ్చిన సమయమే మాకు వాక్య ధ్యాన సమయం, భూమి మీద ఇచ్చిన సమయమే ప్రభా మాకు ఆరాధనా సమయం ప్రభా. తండ్రి నాయన మా అందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. మీరు సుఖంగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు, యాచనలు ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నావు ప్రభా తండ్రి నాయన. ఇలాగ చేయటం ఈ విషయంలో దేవుని చిత్తం అని ప్రభా నాయన నాయన ఇది ప్రభా నీ దృష్టికి ప్రభా తండ్రి నాయన అనుకూలమని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన నాయన భూమి మీద సమస్త మానవ కోటి ఎంతమందికి అయితే రక్షణ లేదో, ఎంతమంది ప్రభా దుష్టుని యొక్క కాడి నుంచి తంత్రం నుంచి విడిపి ప్రతి ఒక్కరు విడిపింపబడుదురు గాక అని పలుకుతున్నాను. Lord I thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. ప్రభా భూమి మీద యేసయ్యా సమస్త మానవ కోటి మీద సర్వ సృష్టి మీద నీ రక్తం ఎక్కడ యేసయ్యా రక్తం ప్రోక్షింపబడాలని నీ చిత్తం ఉన్నదో ఇజ్రాయేల్, ఇరాన్ ప్రభా తండ్రి, రష్యా, యూక్రెయిన్ ప్రభా తండ్రి, All the places, Prabha Tandi, wherever the flesh is according to your will and your grace and your mercy, Prabha Tandi Naina, let the enemy's hand, Prabha, over their lives be, Prabha Tandi, removed off, taken, Prabha Tandi, taken aback అని ప్రభా నీ నామంలో ప్రభా నీ సన్నిధిలో వేడుకుంటున్న సర్వోన్నతుడు సర్వశక్తి గల ప్రభు తండ్రి నాయన నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి నాయన. నీవు మా పక్షాన ఉన్నావు కాబట్టి మేము దేని విషయంలో బాధపడక్కర్లేదు ప్రభా. నీవు అంటున్నావు రిజాయిస్ ఆల్వేస్ అంటున్నా, ఎందుకంటే ప్రభా తండ్రి సిలువలో ప్రభా తండ్రి ఆ కార్యము నువ్వు జరిగించావు కాబట్టి మేము బాధపడక్కర్లేదు. కానీ ప్రభా తండ్రి మేము పశ్చాత్తాప పడ పడవలసింది ప్రభా, మేము నీకు లోబడక నీ మాట వినక నీ ఆజ్ఞలు గైకొనక నీ చిత్తము చేయక నాయన వాక్యాన్ని, అందుకే ప్రభా మేము పస్ యేసయ్యా ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన నాయన మా వస్త్రాలు కాకుండా మా హృదయాన్ని మేము చించుకునే కృపా భాగ్యము దయచేయమని వేడుకుంటూ ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఇరాన్ ఇస్రాయేల్ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. ఏసియా వాళ్ళు నీవు ఉన్నావని ఏమాత్రము లక్ష్యము లేకుండా ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా కంటికి కన్ను పంటికి పన్ను అని ప్రభా తండ్రి నాయన చూచుకొని చుండగా ఒక్కసారి చూచుచున్న దేవుడు ప్రభా తండ్రి నాయన నీవు మాట మాత్రము సెలవిస్తే నీవు చూస్తే Lord I thank you Jesus, hallelujah Master. యేసయ్యా కృపగల దేవుడు Lord we thank you. Rima సికే ఇనాహో రకా షీకే లికా కుషి కరియర బోషి Lord I thank you Father ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ మమ్మల్ని, మా బిడ్డని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని, భూమి మీద సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధిని రాత్రికాల సమయంలో నీ పాదాల చెంత ప్రభా సమర్పిస్తూ ప్రభా మేము ప్రశాంతంగా పడుకొని వేకువజామున ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన సిద్ధము చేసి కాచి ఉంచే కృపా బాయిసియా భూమి మీద బ్రతికి ఉంటుండగానే ప్రార్థన చేయగలం ప్రభా. వేకువజామున లేపేసి అని అడగగలము ప్రభా. మన్ను నిన్ను స్తుతించిందేసి దయతో మా ప్రార్థన ప్రభా నీవు అంగీకరించమని, నీకు లాగే మలచేమని, నీవు కుమ్మరి మేము మట్టి, నీ మాట అగ్ని వంటిది, నీ మాట బండలు బద్దలు చేసి సుత్తి వంటిది. మమ్మల్ని క్షమించి ప్రభా తండ్రి, మా చేయి పట్టుకొని ప్రభా తండ్రి నాయన నీ ఇంటికి మేము రావడానికి భూమి మీద మా ప్రభా మమ్మల్ని సిద్ధపరచమని సాతాను దుష్ట శక్తి యొక్క తంత్రం ఈ జీవితాల్లో ప్రభా నజరేయుడైన యేసు నామములో శాశ్వతంగా తొలగించిన ప్రతి ఒక్క శరీర ఇచ్ఛ ప్రభా దాని కోరిక నజరేయుడైన యేసు నామములో ఈ జీవితంలో చచ్చును గాక అని పలుకుతూ ప్రభా యేసయ్యా వాటిని చంపివేయమని వేడుకుంటూ ఈ ప్రార్థన ఈ పాసని చేర్చుకోమని యేసయ్య కృపగల నామములో వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్.